లేదు. సాములు ఎక్కడున్నా స్కోర్ బోర్డు కాడికి రావాల్సిందే కోరుచున్నాం. సాములు రే ఎవరు మీరు సాములు దయచేసి సాములు ఎక్కడున్నా రావాల్సిందే కోరుతున్నాం. బాబా అజయ్ లైన్ నెంబర్ అక్కడ వెళ్ళు. విజయ్ లైన్ నెంబర్ ఉన్నాడు అజయ్.
చిన్రాజ్ పీఈటీ మీరు రెఫరీగా చేసి చూస్తూ లైన్ అఫీషియల్ వాలంటీర్స్ చెక్ చేసుకుంటూ ఉండండి. Jagadish and P E T, Madhu and P E T.
ఎవరు ఇంతమంది ఉన్నారు ఇక్కడ? ఇదిగో మీరు కాన దెబ్బలు తాకితే మాకు సంబంధం కాదు, వాళ్ళు అడంగా ఉన్నారు వేస్తారు. ఇంకా వచ్చి పల్టీలు పల్లీలు కొడితే మాకు సంబంధం కాదు.
డీజే దాత డీజే వేణు పరిచయం చేసుకుంటున్నాడు టీంలను.
డీజే వేణు అలాగే ఫస్ట్ ప్రైజ్ పిచ్చిరెడ్డి గారు కూడా మన మధ్య నుంచి వీళ్ళిద్దరికి మాకు వేణు టాస్ వేస్తున్నాడు. డీజే వేణు ఒకసారి క్లాస్ ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతిరోజు పదిహేను వేల రూపాయలు అడిగినప్పుడు మేము ఆయన మాకు అందుబాటు
Beach count down start. క్యా ఆడతాడు ఆయన? తొక్కే వస్తారా? తొక్కకుండా అవుట్ అవుతాడు. ఆడ వచ్చింది పాయింట్ ఒకటి కూడా. స్టార్టింగ్ కదబ్బా, పరిగెత్తాడు పరిగెత్తాడు ఉరికితే ఎట్లా?
సహకరించండి స్కోర్ బోర్డుకి రెడ్డి గారు.
చెప్పకూడదట బేబీ కోడ్ లాంగ్వేజ్ తిడతారు కూడా బండ బూతులు code language.
Players కొంత అంపైర్ డిసిజన్ని స్వీకరించండి.
You should respect the employee.
దయచేసి అంపైర్ది తుది నిర్ణయం, మీరు దయచేసి ఏమి ఇబ్బంది పడకండి, వాళ్ళు కరెక్ట్ ఇస్తారు. వాళ్ళు మన టీం ఒక్క టీంకే కాదు, ఎన్నో టీంలు చూసి ఉన్నారు, ఎన్నో టోర్నమెంట్లు
Bonus.
వెరీ గుడ్, చక్కటి బోనస్ తో క్రీడాకారుడు ప్రభాకర్ తన ప్రతిభను ప్రదర్శించాడు.
ఆడించినారు కనుక.
బోనస్ ద్వారా ఒక పాయింట్ వచ్చింది పంచలింగాలకు. Very good raid, touch point తో మరొక పాయింట్ సాధించారు క్యాతూర్ భరత్. రిమైనింగ్ ప్లేయర్స్ సైలెంట్ గా ఉండాలి. Captain control your team.
A excellent catch, good catch, good catch. ఏం చెప్తావురా నువ్వు? బాగున్నాయి. Nice nice playing. నువ్వు కంపేర్ అన్నా ప్లేయర్స్ బాగా వస్తారు. మన ఊరోళ్ళు అబ్బా, ఎందుకు చేయము రబ్బర్ అంట. But good effort. నహి పానీ నహి ఖాళీ బాటిల్ వేయాల పాయింట్. వావ్, అవుట్ తాకింది. ఏ
అందుకని నిలబడకుండా ఉంటారు కదా.
ఊరి సింపతి కాదు, ఆటగాళ్ళు ఆటగాళ్ళు నాకు అంత సీన్ లేదు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ అర్థమైంది. పంచలింగాల నుంచి ఇద్దరిని పంపిద్దాం, అవసరం
Next match Pyapili versus Mullamalla B. Pyapili versus Mullamalla B. Please players మీరు కోఆపరేట్ చేయండి, త్వరగా రండి, డ్రెస్ అప్ అయి త్వరగా రండి.
లైన్ అంపైర్లు చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా.
క్రీడాకారుడు చురుకుగా కదులుతూ పాయింట్ వెంకటేష్ టచ్ పాయింట్ తో మరొక పాయింట్ సాధించాడు. చక్కటి రైడ్తో రెండు పాయింట్లు సాధించాడు క్రీడాకారుడు. టైం అవుటా? Substitution by Panchalingala. Substitution from score update ఇస్తున్నా.
చాలా చేసిండ్రు. అట్లా కూడా ఉంటుంది గేమ్లో.
శైలకి
స్కోర్ స్కోర్ చెప్పాలి.
మీరు స్కోర్ బోర్డు కట్టం పక్క జరగాలి. Volunteers please please score board కట్టం జరగండి. మీరు ఇక్కడ సైడ్కి వెళ్ళండి, అక్కడికి సైడ్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి ప్లీజ్. అయ్యా గుణ ఆడ అందరు మీరు వెనక కూర్చోండి. ఆడ పంచలింగాలు అయిపోయిన వాళ్ళు వెనక కూర్చోండి. బ్యాక్ డాక్టర్ గోవర్ధన్ సార్ గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. ఎక్కడున్నా సార్ని రావాల్సిన కోరుచున్నాం. సార్ నెక్స్ట్ క్రీడాకారులకు పరిచయ కార్యక్రమం ఉంటుంది కావున
రెండు పాయింట్లు, రెండు point.
Mic ఎక్కడన్నా కోర్టు దగ్గర రావాల్సిన కోరుచున్నాం. మీరు అంత కూడా దగ్గర ఉన్న కానీ వాలంటీర్స్ నరేష్ కార్తీక్ సహకరించండి, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా.
Good catch, good catch,
ఉంది ఇప్పుడు ఏం లేవా water?
excellent, excellent catch.
ఒక్క కెన్ లేవా?
One plus two three points to Kyathur. Half time, half time score.
Panchalingala Juniors మీరు కొంచెం బ్యాక్ కూర్చోండి అమ్మా దయచేసి. నేను అక్కడికి వచ్చినాక అందరు లేపేస్తారు
Score అన్న, score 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 please.
Narender Narender ఒక్క మాట అక్కడ మాట.
Sir. మన మధ్యలోకి డాక్టర్ గోవర్ధన్ సార్ గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. సార్ లైన్ నెంబర్లు యాక్టివ్ ఉండాలి. మ్యాచ్ హోరాహోరీ నడుస్తుంది. మీ పైన చాలా డీ పైన ఉన్నారు, మీరు లైన్ నెంబర్ చాలా యాక్టివ్ ఉండాలి. Ajay Vijay
మరొకటి చక్కటి రైడ్ పాయింట్ ద్వారా క్యాతూర్ క్రీడాకారుడు పాయింట్ సాధించారు.
Bharat point.
Next match Pyapili versus Mulamala. అద్భుతమైన మ్యాచ్ నెక్స్ట్ మ్యాచ్ జరగబోతుంది మన మధ్యలో. ఈ మ్యాచ్ ని పరిచయం చేసుకోవడానికి మన మధ్యకు సహకరి మన టోర్నమెంట్ సహకరించినటువంటి దాతలు మన మధ్యలో ఉన్నారు. ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయడానికి ఆర్థిక సహాయం సహకరించిన దాతలు మన మధ్యలో ఉన్నారు. వారిని కూడా ఈ కార్యక్రమంలో పరిచయం చేసుకుంటాం. కాబట్టి క్రీడాకారులు మీరు త్వరగా సిద్ధపడి రావాలి. పరిస్థితులు కొద్దిగా అననుకూలంగా ఉన్నా ఈ టోర్నమెంట్ ఇంత సజావుగా సక్సెస్ఫుల్ గా ముగుస్తుంది. కాబట్టి క్రీడాకారులు మీరు సహకరించవలసిందిగా కోరుచున్నాం.
Catch catch catch, nice catch.
Raider out.
Point Kyathur.
బర్రెలు కాదు నాయన. ఊ ఊ అని గుంజు గుంజు గుంజు. తగిలింది తగిలింది తగిలింది. చీరొక పాయింట్.
దయచేసి సహకరించండి అమ్మా. అంపైర్లని అనవసరమైనటువంటి డిస్కరేజ్ చేయొద్దండి.
వీళ్ళని మొత్తం సొట్ట దెంగుతారు అవతలికి. సొట్టనే ఇంకా ఏం లే, గ్యాంగ్ దింపుతారు. చూస్తున్నారు బాగా. చిన్న పట్ల కొట్లాట పడితే సావు బతుకుల్లా కొట్టుకుంటారు. ఏం లేదు, ఈడ పెద్ద డేంజర్ అన్న. ఆటలు నెంబర్ వన్ గ్యాంగ్ గ్యాంగే దింగుతారు లైన్లో.
లాస్ట్ ఐదు నిమిషాలు, చివరిగా ఐదు నిమిషాలు ఉంది టైం. స్కోర్ భరత్ పదహైదు పదహైదు, పంచలింగాల ఆరు పాయింట్లు. క్యాతూర్ భరత్ పదహైదు పాయింట్లు. నిదానం చెప్తాము, ఏం టెన్షన్ పడకండి.
Super super excellent.
Last నాలుగు నిమిషాలు.
ఆడుతున్నారే ఆరు నిలబెట్టాలి మళ్ళీ మళ్ళీ వాళ్ళ ఎడగొడితే.
భరత్ క్యాతూరు పద్దెనిమిది పాయింట్లు, ఆరు పాయింట్లు పంచలింగాల.
Well done well done boys, well done.
తర్వాత మ్యాచ్కి డాక్టర్ గోవర్ధన్ మేడం గారు ఇద్దరు కలిసి రావాల్సిందిగా ఆర్గనైజర్ టీం తరఫున చెప్తున్నాము. డాక్టర్ గోవర్ధన్ మేడం గారు కూడా ఇద్దరు కలిసి రావాల్సిందిగా కోరుతున్నాము.
లాస్ట్ త్రీ మినిట్స్, చివరి మూడు నిమిషాలు మాత్రమే. Score
చివరిగా మూడు నిమిషాలు ఉంది టైం.
score
Bharat క్యాతూరు ఇరవై నాలుగు, పంచలింగాల ఆరు. చివరిగా రెండు నిమిషాలు మాత్రమే ఉంది time.
raider safe two points.
నీకు టైం ఉంది ఇంకా అట్లా ఇట్లా తిరగనీకే, ఇంకా సమయం చాలా ఉంది మీకు. ఇది ఈ టైం పదకొండు గంటలు.
మళ్ళీ మళ్ళీ మ్యాచ్ అయిపోవచ్చింది, టీం తీసుకురండి. ప్యాపిలి శివ వసీం ప్యాపిలి రాజశేఖర్ మీ టీం తీసుకురావాలి త్వరగా, మ్యాచ్ అయిపోయింది ఇక్కడ. లాస్ట్ వన్ మినిట్.
చివరి ఒక్క నిమిషం మాత్రమే.
ఏం పెద్ద మనిషి మీ సోడా ఉస్సుమంటుంది.
క్యాతూరు దూసుకుపోతుంది, ఇరవై ఎనిమిది పాయింట్లు ఉన్నాయి. పంచలింగాలు అక్కడే వాగింది ఆరు పాయింట్ల దగ్గరనే. అయినప్పటికీ చాలా బాగా ఆడుతున్నారు. వాళ్ళకు
జగదీష్ క్లోజ్ అయ్యి. ఓకే, స్కోర్ చెప్పండి.
భారత్
Very good.
Bharat క్యాతురు team ముప్పై రెండు, పంచలింగాల ఆరు.